హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection SRK Readymades Guntur Vasavi wholesale cloth మార్కెట్లో అయితే మీకు షాప్ అయితే ఉంటుందండి. షాప్ నెంబర్ 290. అండ్ ప్రీవియస్లో మన ఛానల్లో మీరు కనుక చెక్అవుట్ చేస్తే అండ్ వీరి దగ్గర నుంచి చాలా వీడియోస్ అయితే రిలీజ్ చేశాము. అండ్ మనకి డైలీ వేర్ టాప్స్ నుంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ వరకు, అలానే మనకి వచ్చేసరికి ప్లస్ సైజెస్ కూడా మీకైతే అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ జార్జెట్లో ఎక్స్క్లూజివ్ మీకు ప్యాటర్న్స్ కావాలి అంటే వీడియోతో సంబంధం లేకుండా మీరు మొబైల్ నెంబర్ ఫీడ్ చేసుకోండి. ఎనీ టైం వీరైతే అందించగలుగుతారు కలెక్షన్ అనేది. And 2 piece sets and 3 piece sets, Alia, Naira and మనకి వచ్చేసరికి క్రాప్ టాప్స్, లెహెంగా, ప్లాజో, షరారా ఇవన్నీ కూడా మార్కెట్లో ఈ డిజైన్స్ అన్ని హల్చల్ కదా. అండ్ వీటిల్లో వచ్చేసరికి ఈ రోజు అయితే ఎక్స్క్లూజివ్ ప్యాటర్న్ అయితే మీకు అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ మీకు ఎవరికైనా daily wear tops, college going గర్ల్స్కి, హౌస్ వైఫ్స్కి ఇంట్లో వాడుకోవడానికి మీకు daily wear tops, daily wear umbrella frocks, అలానే మదర్ టాప్స్ కావాలన్నా, లెగ్గిన్లు కావాలన్నా, చున్నీలు కావాలన్నా మీరైతే కాంటాక్ట్ అవ్వండి. ఫోన్ నెంబర్ అండ్ వీడియోలో ఏది తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందన్నమాట. సో సింగిల్ కూడా మీకు వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ అండి. నేను ఏంటంటే కొన్ని స్క్రీన్ షాట్స్ అనేది ముందుగా షేర్ చేశాను. అంటే వీడియోలో మనము ఏ కలెక్షన్ చూడబోతున్నాము అండ్ వాటి రిలేటెడ్ పిక్స్ ఏంటి అని చెప్పేసి అంటే ముందుగా అయితే నేను పెట్టాను అనమాట. ఇవి కూడా మీకు స్క్రీన్ షాట్స్ తీసుకోవడానికి అయితే చాలా యూస్ఫుల్గా అయితే ఉంటుంది. ఫోన్ నెంబర్ అనేది వీడియో స్టార్టింగ్ నుంచి ఎండ్ ఆఫ్ the part వరకు స్క్రోల్ అవుతూ ఉంటుంది. షాప్ నెంబర్ స్క్రోల్ చేస్తూ ఉంటాను. అలానే మనకి వచ్చేసరికి SRK Readymades Guntur Vasavi wholesale cloth market అండి. రియల్లీ నైస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. అండ్ వీడియోని అయితే స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. వీలైతే వీడియోని కూడా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to SRK Sarees and Readymades అండి. ఈ షాప్ వచ్చేసి గుంటూరులోని మంగళగిరి రోడ్డు ఉంటుంది. మంగళగిరి రోడ్లోని వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి. షాప్ నెంబర్ 290, SRK saris and readymades అండి. ఏడో లైన్లో ఈ షాప్ ఉంటుంది. ఈ షాప్ నుంచి నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే రిలీజ్ చేసాము. ప్రతి ఒక్కరి వీడియో కూడా మంచి రెస్పాన్స్ అనేది వచ్చింది. ఇప్పుడు కూడా మళ్ళీ పార్టీ వేర్ అండి, హెవీ పార్టీ వేర్తో మేము ముందుకు వచ్చాము.
ఓకే. ఈరోజు కలెక్షన్ అయితే party wear collection.
వీడియోలోకి అయితే ఈరోజు Party wear collection అండి, కానీ హెవీ అండి.
Heavy.
2 piece and 3 piece అండి.
2 pieces and 3 pieces కూడా అవైలబుల్‌గా ఉంటాయి.
అంటే ప్యాంటు, చున్నీ, టాపు వస్తాయి, చున్నీ టాపు కూడా వస్తాయండి. ఇది ఒకటే మీరు వచ్చేస్తాము.
ఓకే.
ఇది వచ్చేసి టాపు ప్లస్ చున్నీ అండి, 2 పీస్ అండి. ఇది 2 piece, M to XXL size వస్తుందండి.
ఇది 2 పీస్ వస్తుంది మనకి. హ్మ్.
1050 రూపాయలు పడుతుంది.
హ్మ్.
షిప్పింగ్ ఫ్రీ అండి.
Okay.
M to XXL 1050 రూపాయలు, షిప్పింగ్ ఫ్రీ అండి. ఇది వచ్చేసి క్లాత్ చూడండి ఎంత చాలా బాగుంది. క్రషెడ్ క్లాత్ అండి ఇది.
స్మూత్‌గా ఉంది మనకి.
చాలా స్మూత్ ఉంటుంది. 60 గ్రామ్ క్లాత్ అంటారండి. లోపల లైనింగ్ అనేది కూడా అవైలబుల్ ఉంటుంది.
హ్మ్.
అలాగే మీకు యోక్ పార్ట్ చూడండి, చాలా టాప్ ఉంటుంది, చాలా గ్రాండ్ గా ఉంటుంది.
హ్మ్.
ఇదంతా కూడా మీకు రామా గ్రీన్ థ్రెడ్ తో వర్క్ వస్తుంది. ప్లస్ అక్కడక్కడ ఒరిజినల్ మిర్రర్ అండి, ఒరిజినల్ మిర్రర్ వస్తుంది.
రియల్ మిర్రర్ మనకి. హ్మ్.
అట్లా మొత్తం కూడా క్రీమ్ కలర్ అండి. ఇది ఆఫ్ వైట్, వైట్ అయితే కాదండి. ఇది కలర్ వచ్చేసి ఆఫ్ వైట్ కలర్ కనబడుతుంది.
ఓకే.
మీకు హ్యాండ్స్ అనేది లోపల అవైలబుల్ ఉంటుంది. అలాగే బ్యాక్ సైడ్ టైప్ థ్రెడ్స్ అనేది ఉంటుంది. టాపు ప్లస్ చున్నీ రెండు కలిపి 1050 రూపాయలు అండి. షిప్పింగ్ ఫ్రీ అండి.
Okay.
SRK Sarees and Readymades, Vasavi wholesale cloth market, shop number 290 అండి.
మనకైతే ఫ్రీ షిప్పింగ్. ప్రైస్ అయితే
ఫ్రీ షిప్పింగ్. ప్రైస్ వచ్చి 1049 రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడు మీకు చున్నీ చూపిస్తా.
వావ్! చున్నీ కూడా చాలా బాగుంది మనకి. ఫుల్ సీక్వెన్స్ వర్క్ వచ్చింది.
చూడండి, ఇప్పుడు వచ్చేసి చున్నీతో మీకు డ్రెస్ చూపిస్తున్నాను. చున్నీ కొనాలి అంటేనే మినిమం 300-400 రూపీస్ చున్నీయే ఉంటుందండి.
ఓకే.
అంత హెవీగా ఉంది చున్నీ మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ అండి. మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఏముండదు మీకు.
అలా అని మనకి గుచ్చుకునేది కూడా ఏం లేదు, చాలా స్మూత్ గా ఉంది.
అలాగే కూడా బార్డర్ వచ్చేసి కనకాంబరం కలర్ వస్తుందండి. మధ్యలో వచ్చేసి Rama green and yellow colour combination వస్తుంది. అలాగే మీకు హ్యాంగింగ్ చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయో. ఓన్లీ మన చున్నీ కొనాలి అంటేనే 350 or 400 rupees ఉంటుంది. అందుకని 2 పీస్ టాప్ ప్లస్ చున్నీ కలిపి M to XXL ఉన్నాయండి. 1050 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో వచ్చేసి సేమ్ కలరే వస్తుందండి. కలర్ ఆప్షన్ అయితే ఉండదు. సేమ్ కలర్ సేమ్ డిజైన్ వస్తుంది.
ఓకే.
Top chunni M to XXL అండి.
2 పీస్ సెట్ మనకి ఇది 1050 rupees plus free shipping అండి మనకి.
2 piece set free shipping. SRK sarees and readymades అండి. షాప్ నెంబర్ 290. మా దగ్గర వచ్చేసి శారీస్, డైలీ వేర్ శారీస్ ఉంటాయండి. M to XXL palazzo సెట్లు, షరారాలు, leggings, daily wear tops, party wear tops, చున్నీలు.
ఐటమ్ అండి.
నెక్స్ట్ ఐటమ్ ఇది కూడా స్పెషల్ అండి. షరారా చాలా బాగుంటుందండి.
Okay.
ఇందులో ఇంకొక స్పెషల్ ఏంటంటే ఇది M to XXL size వచ్చిందండి.
M to XXL size.
M to double యాక్చువల్గా XL సైజులే షరారాస్ వస్తాయి, కానీ ఇది అట్లా కాదండి. M to XXL దీని స్పెషల్ అండి. ఇది వచ్చేసి హ్యాండ్స్ మొత్తం జార్జెట్ క్లాత్ అండి. ఇది యోక్ part మొత్తం ఇక్కడ వరకు జార్జెట్ క్లాత్ వస్తుందండి.
Pure georgette చోటు వస్తుంది.
యోక్ పార్ట్ మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ అండి. గోల్డ్ జెరీ థ్రెడ్ తోటి వర్క్ వస్తుంది. అట్లా మధ్య మధ్యలో సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఇట్లా వస్తుంది, సైడ్ బాటిక్ వస్తుంది, రౌండ్ బుటాలు వస్తాయి. అట్లా కూడా డ్రెస్ మొత్తం కూడా అక్కడక్కడ కూడా మీకు బుటాలు వస్తాయండి.
పోమ్ పోమ్ బాల్స్ వస్తాయి. కింద కూడా మొత్తం క్రష్ వచ్చింది మనకి.
స్మాల్ బుటా వస్తుంది. అందులో షరారాలో ఇంకో ఏంటంటే నైరా కట్ అండి. ఇది దీనికి షరారాకి నైరా కట్ వస్తుంది, సైడ్ కట్ వస్తుంది.
నైరా కట్ వస్తుంది.
అట్లా ఇదంతా కూడా ఫ్రిల్స్ క్రషింగ్ అండి, క్రషింగ్ వస్తుంది. కింద కూడా బార్డర్ లేస్ కూడా హైలైట్ అండి, పోటాపత్తి లేస్ అనమాట. ఇది వచ్చేసి single colour M to XXL అండి. Sharara M to XXL అండి.
M to XXL
ఇది వచ్చేసి 1000 పడుతుంది, 1050 అండి.
1050 plus free shipping పడుతుంది.
Free shipping.
M to XXL size.
M to XXL అండి. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి ప్యాంట్ అండి. బా ప్యాంట్ కూడా చాలా బాగుందండి. ఇది క్రషింగ్ ప్యాంట్ వస్తుందండి.
ఓకే. దుప్పట్టా కూడా వస్తుంది మనకి.
దుపట్టా స్పెషల్ అండి.
మనకి అవుట్ఫిట్ అయితే ఇలా ఉంటుంది.
దుపట్టా కూడా మీకు సమోసాలు వస్తుంది.
చాలా బాగుంది మనకి. XXL size వాళ్ళకైతే కొంచెం త్వరగా దొరకవు. దుప్పట్టా కూడా మనకి చాలా లెంగ్త్.
చున్నీ చూడండి, అసలు దుపట్టా కూడా చాలా పెద్దగా వచ్చిందండి. సమోసా లేస్ అయితే వస్తుంది. పైన కింద కూడా టూ సైడ్స్ కూడా సమోసా లేస్ అయితే వస్తుంది. కలర్ వచ్చేసి కలర్ కూడా నెమలి బ్లూ, అంటే డార్క్ నెమలి పింఛ కలర్ అంటారు, లేదు థిక్ బ్లూ కలర్ అంటారు.
నెమలి పింఛం కలర్,
కలర్ కూడా బాగుంది. యోక్ పాటు చూడండి ఎంత బాగుందో. షరారా ఇది ఎక్కడికైనా పెళ్లి కానీ పార్టీలు కానీ ఫంక్షన్లకు కానీ బయటకు వెళ్ళినప్పుడు చాలా బాగుంటుందండి. సింగిల్ కలర్ మాత్రమే, single colour.
సింగిల్ కలర్ మనకి M to XXL size.
అయితే ఇందులో స్పెషల్ ఏంటంటే సైజెస్ వచ్చాయండి. M to XXL 1049, 1049 free shipping.
1049 plus free shipping.
ఎక్కడికైనా ఆల్ ఇండియా ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి.
వీడియోని అయితే ఎవరైనా స్కిప్ చేయొద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకైతే వస్తాను. అలాగే మీకు బల్క్గా తీసుకుంటే ఇక్కడ మీకు వీడియోలో చూపించింది కొన్ని ఐటమ్స్ మాత్రమే చూపించానండి, మొత్తం చూపించాలంటే అవ్వదు.
కొంచెం కలెక్షన్.
ఇది వచ్చేసి కొంచెం శాంపిల్ కలెక్షన్ అంటారు దీన్ని. శాంపిల్ కలెక్షన్ మాత్రమే చూపించాం. ఇంకా దగ్గర వాళ్ళు అయితే షాప్ను విజిట్ చేసుకుంటే ఎంతకు మించిన నెక్స్ట్ కలర్ అండి. నెక్స్ట్ వీడియోని అయితే ఎవరు స్కిప్ అనేది చేయగద్దండి. చాలా డిజైన్, మోర్ డిజైన్స్ అన్ని వస్తున్నాయండి.
లేటెస్ట్ డిజైన్స్ ఇవన్నీ కూడా.
లేటెస్ట్ డిజైన్ ఇది వచ్చేసి క్లాత్ కూడా మీకు చందేరి క్లాత్ అండి. అర్థమైందా? చందేరి క్లాత్ వస్తుంది. సైజెస్ వచ్చేసి M to XXL అండి.
Okay. M to XXL sizes మనకి అవైలబుల్గా ఉన్నాయి.
M to XXL అండి. 950 rupees, only 950 rupees.
Only 950.
అలాగే మీకు యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ అనమాట. చాలా సింపుల్ గా ఉందన్నమాట. ఎనీ పర్సన్ వేసుకోవచ్చు. అలాగే మధ్యలో కూడా బటన్స్ అనేది ఉంటుంది.
Show off buttons ఒక 4 వచ్చినాయి.
షార్ట్ బటన్స్ వస్తుంది. అలాగే చిన్న చూడండి ఎంత బాగుందో, స్మాల్ సీక్వెన్స్ తో బుట్ట అండి.
చిన్న చిన్న బుటీస్,
స్మాల్ బుట్ట చాలా గ్రాండ్ గా ఉంటుంది.
cut work.
అలాగే సైడ్ కట్ అనేది వస్తుంది. లైనింగ్ అనేది అవైలబుల్ ఉంటుంది. కింద కూడా మీకు లేస్ అనేది ప్రొవైడ్ ఉంటుంది. అట్లాగే మీకు డ్రెస్ అప్ అయితే ఎలా ఉంటుంది పిక్ అనేది చూపించేస్తాము. చాలా బాగుంటుందండి. 950 రూపీస్ అండి, free shipping.
950 plus free shipping. M to XXL sizes అవైలబుల్గా ఉంటాయండి.
M to XXL అండి. సేమ్ కలర్ ప్యాంట్ అనేది వస్తుందండి.
ఓకే.
సేమ్ కలర్ ప్యాంట్ వస్తుంది. చున్నీ కూడా హైలైట్ ఉందండి, చాలా బాగుందండి.
చున్నీకి కూడా మనకి చిన్న చిన్న ఫ్లవర్ బూటీస్ వచ్చి చాలా బాగుంది. క్లాత్ అయితే సూపర్ ఉంది మనకి. చున్నీ క్లాత్ కూడా
చున్నీ క్లాత్ చూడండి ఎంత అదిరిపోయి డిజైన్, హ్యాంగింగ్ డిజైన్ కూడా మీకు హ్యాంగింగ్స్ కూడా వస్తారు.
హ్యాంగింగ్స్ కూడా ఇచ్చారు మనకి 4 సైడ్స్.
మీకు వచ్చేసి సాటిన్ లేస్ అనేది వస్తుంది. చున్నీకి క్లాత్ వచ్చేసి షిఫాన్ క్లాత్ అనమాట, మార్బుల్ షిఫాన్ అనమాట.
ఓన్లీ 950 రూపీస్.
చాలా బాగుంటుంది. 950 రూపీస్ అండి, free shipping. M to XXL అండి. 3 piece set,
Same colours అనేవి అవైలబుల్గా ఉన్నాయి మనకి.
single colour, M to XXL, 950 rupees.
colour option అయితే లేదు.
చూడండి వీడియో మొత్తం కూడా, వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయొద్దు.
గుంటూరు లోకల్లో వాళ్ళు అయితే కనుక షాప్ విజిట్ చేయండి తప్పకుండా. మీరు చాలా కలెక్షన్ చూడొచ్చు వీడియోలో అయితే.
ఎస్ఆర్కే శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి, Vasavi wholesale cloth market, shop number 290.
Okay, super ఉంది కలెక్షన్ అయితే. మీరు చూస్తుంటే కనుక చాలా బాగుంది. టాప్ మొత్తం కూడా డిఫరెంట్గా ఉంది మనకి. టాప్ కూడా చాలా బాగుంది. మొత్తం లేస్ వర్క్ వచ్చిందండి. హ్యాండ్స్ కూడా మనకి అలా లేస్ వర్క్ వచ్చింది. సూపర్ ఉంది అయితే టాప్ అయితే మాత్రం. ఇది సైజెస్ ఏ సైజెస్ అండి?
M to XXL అండి.
M to XXL వాళ్ళకి కూడా గుడ్ న్యూస్ అయితే మనకి. చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది ప్యాటర్న్ కూడా మనకి. సూపర్ ఉంది టాప్ అయితే. కింద కూడా మనకి ఇలా లేస్ వర్క్ వచ్చింది, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ తోటి చాలా బాగుంది.
చూడండి ఇది వచ్చేసి మీకు నెక్ వీ నెక్ లాగా వస్తుంది. చాలా బాగుంది.
వీనెక్ ప్యాటర్న్ వచ్చింది.
రౌండ్ నెక్ అయితే కాదండి, వీ నెక్ వస్తుంది. అసలు చాలా బాగుంది. నెక్కే స్పెషల్ అండి దీనికి.
ఓకే,
నెక్స్ట్ వచ్చి ఈ సైడ్ కూడా మీకు స్మాల్ లేస్ అనేది వస్తుంది. కొటాపతి లేస్ వస్తుంది.
లేస్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
మధ్యలో వచ్చేసి మీకు ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఇక్కడ స్టెప్ డిజైన్ వస్తుంది. కింద కూడా మీకు నెట్ లేస్ అండి. మనకి నెట్ లేస్, హ్యాండ్స్ ఏదైతే నెట్ లేస్ వస్తుందో సేమ్ లేస్ కింద కూడా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆప్షన్ ఏంటంటే సైడ్ కట్ అండి. ఇది అంబ్రెల్లా కాదు, M to XXL అండి.
side cut వస్తుంది.
ఇది చూడండి, M to XXL. ఇది క్లాత్ వచ్చేసి ప్యూర్ రేయన్ క్లాత్ అండి, బ్రాండెడ్ క్లాత్.
ప్యూర్ రేయాన్ వస్తుంది.
మీకు అవుట్ఫిట్ డ్రెస్ వేసుకుంటే అవుట్ఫిట్ అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది, చాలా బాగుంటుంది.
అసలు లేటెస్ట్ ట్రెండీ డిజైన్స్ ఇవన్నీ కూడా, ప్యాటర్న్స్ కూడా మనకి.
చూడండి, 3 piece set. అది ఇది కూడా palazzo set, 3 piece set.
3 piece set
Next వచ్చేసి ప్యాంట్ అనేది ఇట్లా వస్తుంది, సెమీ ప్లాజో వస్తుంది.
semi palazzo వస్తుంది మనకి.
ప్యాంట్ కూడా రేయన్ క్లాత్ వస్తుంది, సూపర్ క్లాత్ అండి. M to XXL. Next వచ్చేసి చున్నీ అనేది ఓపెన్ చేస్తున్నాను. ఇది కూడా చాలా బాగుంది. మార్బుల్ చున్నీ వస్తుందండి. మనం ఓన్లీ చున్నీ కొనాలంటేనే మినిమం 200 రూపీస్ ఓన్లీ ఉంటుంది చున్నీ.
ఓకే.
ప్లస్ టాప్ కొనాలంటే ఓన్లీ సింగిల్ టాప్ అయితే మనం ఇది సెట్ కాకుండా సింగిల్ టాప్ కొనాలంటే 850 or 900 rupees only top rate అండి ఇది.
ఈజీగా ఉంటుంది.
అలాగే మీకు వచ్చేసి ఇప్పుడు 1000కి ప్యాంటు, చున్నీ, టాప్ 3 పీస్ వస్తుంది, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి.
3 పీస్ సెట్ మనకి 1000 రూపీస్ పడుతుంది, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది.
ఫ్రీ షిప్పింగ్ వచ్చేసి సైజులు కూడా ప్రతి ఒక్కళ్ళకి ఉంది, మాకు లేదా అన్న ఆప్షన్ లేకుండా M to XXL అండి వచ్చేసింది.
డిఫరెంట్ అండ్ లేటెస్ట్ ట్రెండీ మోడల్ మనకి.
M to XXL. ఒక ఫ్యామిలీలో మొన్న వచ్చేసి తల్లి కూతురు ఇద్దరు తీసుకున్నారండి ఆప్షన్ గా, mother and daughter తీసేసుకున్నారు.
mother and daughter set లాగా బాగుంటుంది.
నెక్స్ట్ వీడియో తీసాము కూడా ఈ డ్రెస్ ఎమ్మటే నాకు కావాలని చెప్పి స్పాట్ లో బుక్ చేసుకుని నెక్స్ట్ వీడియోలో కూడా కనిపించింది అమ్మాయి. అంత బాగుంది డిజైన్, అంటే డబుల్ సెట్ అనమాట.
ఓకే. 1000 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ ఐటమ్ అండి, సూపర్ ఉంది. మొత్తం సీక్వెన్స్.
నెక్స్ట్ ఐటమ్ చూడండి, వీడియో మొత్తానికి కూడా హైలైట్ ఇది. ఇది మా అమ్మాయి కూడా తీసుకున్నాను. ఇది చాలా బాగుందండి అసలు నిజంగా రియల్లీ మా అమ్మాయి కూడా తీసుకున్నది. ఓన్లీ XL size వచ్చింది. ఇది వచ్చేసి మీకు హాఫ్ వైట్ అండి, హాఫ్ వైట్ గోల్డ్ కలర్, అసలు చాలా అఫీషియల్ కలర్ అండి, చాలా rare colour plus official colour.
హాఫ్ వైట్ మీద
ఎవరైనా వేసుకోవచ్చు, మనిషి ఎరుపు ఉన్నా నలుపు ఉన్నా ఎనీ కలర్ పర్సన్ ఎవరైనా కానీ ఈజీగా వేసుకునే కలర్ అనమాట ఇది.
వేసుకుంటే చాలా క్లాసీగా ఉంటుంది. ఓకే.
అసలు వర్క్ కూడా సూపర్ వచ్చిందండి. మొత్తం డ్రెస్ మొత్తం కూడా హైలైట్ అండి. మీకు వచ్చేసి ఫ్రంట్ కట్ అనేది వస్తుంది ఇలాగా, అది ఈ సైడ్ అసలు లేస్ వస్తుంది.
కట్ వస్తుంది మనకి.
ఇవన్నీ కూడా మీకు ఒరిజినల్ మిర్రర్స్ అండి, Original mirrors.
ఓకే.
ఇది కూడా మొత్తం స్టార్టింగ్ నుంచి కూడా సీక్వెన్స్ work plus thread work combination అండి.
ending వరకు ఉంటుంది మనకి.
ఇది హైలైట్ ఉంటుంది అసలు, సూపర్గా ఉంటుంది,
ఓకే.
చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఫుల్ వర్క్ అండి. ఇది ఇట్లా మధ్యలో కట్ వస్తుంది.
ఓకే.
ఇది కూడా మీకు ఫ్రంట్ కట్ అండి. ఇది ఓన్లీ ఎక్సెల్ సైజ్ అండి.
ఇదిగోండి మనకి ఇమేజ్ అయితే ఇలా ఉంటుంది మనకి వేసుకుంటే look.
ఇది
Only XL size, 3 piece మనకి.
only XL size అండి. ఇది 3 పీస్ 1100 పడుతుందండి.
ఓన్లీ 1100 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ మనకి.
ప్యాంట్ ఇది వచ్చేసి ప్యాంట్ వస్తుందండి. ఇది లైనింగ్ వచ్చింది, ఎలాస్టిక్ వస్తుంది, సూపర్ ఉంటుంది.
ప్యాంటు కూడా మనకి లైనింగ్ వచ్చింది.
నెక్స్ట్ వచ్చేసి చున్నీ ఓపెన్ చేస్తున్నాను. M to XXL అండి, 1100 అండి.
1100 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది మనకి.
ఫ్రీ షిప్పింగ్ 1099 రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి only XL size, same to same colour ఇంకోటి ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులో అదర్ ఆప్షన్ వచ్చేసి మీకు
నెమల్ పింఛం కలర్ అండి, డార్క్ నెమల్ పింఛం కలర్ వస్తుంది.
నెమలి పింఛం కలర్. అదర్ ఆప్షన్ వచ్చేసి డార్క్ నెమలి పింఛం కలరు. కానీ వీడియో మొత్తానికి హైలైట్ డిజైన్ అండి.
XL size అండి మనకి. Only
Only XL size,
price ఎంత పడుతుంది?
1100 రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్ ఎక్స్ట్రా.
ప్లస్ ఫ్రీ షిప్పింగ్ మనకి.
నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దామండి.
నెక్స్ట్ ఐటమ్ ఇది మౌస్ క్రేప్ క్లాత్ అండి. ఇది Mouse crepe cloth మాత్రం చాలా బాగుంటుంది.
mouse crepe.
ఇది షేడెడ్ క్లాత్ అండి.
సూపర్ ఉంది ఫ్యాబ్రిక్, మనకు కొత్తగా ఉంది.
ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి షేడెడ్ ఫ్యాబ్రిక్ అండి. ఇది రెడ్ కలర్ మీద వైట్ కలర్ ప్రింట్ అండి. ఇది అంటే డిజైన్ అంటే మామూలు ప్రింట్ కాదు, ప్రింటెడ్ డిజైన్ అండి.
ఓకే.
ఇది ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి mouse crepe, metal mouse crepe అంటారండి క్లాత్ ఫ్యాబ్రిక్. చాలా బాగుంటుందండి. వైట్ ఫుల్ రెడ్ కలర్ మీద వైట్ కలర్ ఫ్లవర్స్ అండి.
నెక్ కూడా, నెక్ దగ్గర వర్క్,
మీకు అలాగే సైడ్ కట్ వస్తుందండి.
నెక్ దగ్గర డిఫరెంట్గా ఇచ్చారు మనకి ప్యాటర్న్.
ఇది why neck అంటారండి. యాక్చువల్లీ దీన్ని why neck అంటారు.
వై నెక్ వస్తుంది.
ఆలియా కట్ అయిపోయింది, ఇప్పుడు వచ్చేసి why cut neck అని వస్తుంది.
Why cut.
చాలా బాగుంటుంది. అలాగే మీకు సైడ్ కూడా నైరా కట్ అండి.
కట్ వస్తుంది మనకి.
ఇది సైడ్ కట్ వస్తుంది. దీనికి అవైలబుల్ స్పెషల్ ఏంటంటే M to XXL size అండి. M to XXL మొత్తం మీకు నెక్ వచ్చేసి మొత్తం కూడా చిన్న చిన్న పూసల వర్క్ వస్తుంది. టాప్ హైలైట్ ఉంటుందండి. నెక్కి సింపుల్గా ఉంటుంది, ప్లస్ గ్రాండ్ లుక్ అనేది ఉంటుంది. చాలా బాగుంటుంది. ఓన్లీ 950 రూపీస్ అండి. 3 పీస్ సెట్ అండి. అలాగే M to XXL, M to XXL 950 rupees అండి.
Sizes M to XXL వస్తుంది. 3 పీస్ సెట్ వస్తుంది.
మీకు 3 పీస్ సెట్. చున్నీ ఓపెన్ చేస్తున్నాను. అవుట్ఫిట్ అదిరిపోయిందండి. చున్నీ కూడా చాలా గ్రాండ్గా వచ్చింది. ఇది
ప్యాంటు కూడా కింద మనకి సిల్వర్ లేస్ వర్క్ వచ్చింది. బార్డర్ చున్నీ కూడా చాలా లెంగ్తీగా వచ్చింది మనకి. బార్డర్ కూడా సేమ్ మనకి ఇలా ప్రింట్ వచ్చింది. మనకి టాప్కి ఎలా వచ్చిందో అలానే.
మీకు చున్నీ కూడా మార్బుల్ చున్నీ వస్తుందండి. చున్నీ కూడా హైలైట్, ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్ ఫ్యాబ్రిక్ అండి.
ఫ్యాబ్రిక్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది.
ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. వీడియోని కూడా ఎవరు స్కిప్ చేయొద్దండి. వీడియోని మాత్రం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కంటిన్యూ చూడండి, ఎవరు స్కిప్ చేయొద్దు. ఒక model మించి ఒక Model, next ఇంకా కొత్త మోడల్ వస్తుంది, నెక్స్ట్ ఇంకా కొత్త మోడల్ వస్తుంది.
Trendy models.
అట్లా ఒక మోడల్కి మించి ఒక మోడల్ మొత్తం మేము పెట్టే వీడియో మొత్తం కూడా new designs and party wear 3 piece sets అనమాట. రేర్ వీడియో వస్తుంది అనమాట. ఇది చాలా బాగుంటుంది.
ఇప్పుడు 950 plus free shipping.
Free shipping 949 అండి. M to XXL free shipping అండి.
949 M to XXL sizes, same colour available, same colour అయితే ఉంది.
3 piece set same colour అండి. షిప్పింగ్ ఫ్రీ అండి.
ఓకే, గుంటూరు లోకల్లో వాళ్ళు అయితే షాప్కైనా విజిట్ అవ్వచ్చు మీరు.
ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అనేది ఫ్రీ. అది విజిట్ చేయొచ్చు. M to XXL అండి. 950 rupees, 3 piece sets.
Next collection అండి.
Next item అండి. ఇది రయాన్ క్లాత్ అండి. ఇది క్లాత్ వచ్చేసి రయాన్ క్లాత్ వస్తుంది. నెక్స్ట్ ఇది మోడల్ వచ్చేసి ఆలియా కట్ అండి. ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో ట్రెండింగ్ గా బాగా స్పీడ్ గా నడుస్తుంది ఏంటంటే ఆలియా కట్ అనేది హెవీగా బాగా నడుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్యాబ్రిక్ వచ్చేసి రేయాన్ ఫ్యాబ్రిక్ అండి.
ప్యూర్ రేయాన్ వస్తుంది మనకి.
ప్యూర్ రేయాన్ ఫ్యాబ్రిక్ మీకు మధ్య మధ్యలో ప్రింటెడ్ లా కనిపిస్తుంది. చాలా బాగుంటుంది. అలాగే Alia cut lace original mirror వస్తుంది. దీనికి బ్లాక్ కలర్ లైట్ ఉంది కదా, yellow colour thread plus red colour thread మీద వస్తుందండి. Alia cut plus umbrella cutting అండి ఇది. అలాగే డ్రెస్ కూడా చాలా బాగుంటుంది. మొత్తం ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. కింద నెట్ వస్తుంది, క్వార్టర్ లేస్ వస్తుంది, లేస్ వస్తుంది.
అంబ్రెల్లా వస్తుంది మనకి.
అలాగే ప్యాంట్ అండి ఇది.
3 పీస్.
ఇది కూడా 3 పీస్ మనకి బ్లాక్ కలర్ ప్యాంట్ వస్తుంది.
ఇది కూడా 3 పీస్ అండి. M to XXL అండి. 950 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్.
950 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది మనకి.
సారీ, ఇది టాపు ప్లస్ ప్యాంటు చున్నీ 3 పీస్.
ఇది కూడా M to XXL అండి?
కాదండి, ఓన్లీ XXL అండి.
ఓన్లీ XXL size వస్తుంది.
only XXL 950 రూపీస్ అండి.
ఓకే.
ఓన్లీ XXL. Colours అంటే అవైలబుల్ ఉన్నాయండి. ఎందుకంటే ఓన్లీ సైజ్ ఒకటే, XXL size కాబట్టి 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఓపెన్ పిక్ వచ్చేసి బ్లాక్ వస్తుందండి. అలాగే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను నెమలి గ్రీన్ అండి. ఇది నెమలి గ్రీన్ వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి బచ్చల పండు రంగు అండి. ఇది మొత్తం 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. Only XXL rupees, 950 rupees, shipping free.
XXL size మనకి 950 రూపీస్. బ్యూటిఫుల్ అండి, అసలు చాలా బాగుంది.
Next item చాలా బాగుందండి. ఇది ఐటమ్ చాలా సూపర్ అండి. అంబ్రెల్లా చూడండి ఎంత బాగుంది. అంబ్రెల్లా కటింగ్ చాలా బాగుంది. మీకు లేస్ చూడండి అసలు ఎంత బాగుందో. నెక్లెస్ లేస్ అంటారు దీన్ని.
ఓకే.
మొత్తం కూడా నెక్ రౌండ్ గా కూడా థ్రెడ్ కలర్ఫుల్ థ్రెడ్స్ తో మీకు స్మాల్ ఫ్లవర్స్ కాంబినేషన్ చాలా నిండుగా అందంగా వచ్చింది.
ఎంబ్రాయిడరీ వర్క్ లా వచ్చి సూపర్ ఉంది.
అలాగే నెక్ దగ్గర కట్ వర్క్ లేస్ వచ్చింది. బటన్స్ చూడండి ఎంత స్మాల్ బటన్స్ స్టైలిష్ గా ఉన్నాయి. అలాగే మీ హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ కూడా చాలా బాగుంది.
ఓకే.
ఇక్కడ కూడా మీకు కోటాపత్తి లేస్ వస్తుంది.
హ్యాండ్స్ కూడా మనకి నెట్టెడ్
అలాగే కూడా స్టైల్ గా ఉంటుంది, నెట్టెడ్ వస్తుంది, కలర్ఫుల్ థ్రెడ్స్ తో వర్క్ వస్తుంది.
కట్ వర్క్ తో వస్తుంది. మనకి బార్డర్ ఎలా వచ్చిందో హ్యాండ్ కూడా అలానే వస్తుంది మనకి.
అలాగే మీకు మధ్యలో కూడా నెట్ లేస్ వస్తుంది. చూడండి కింద డ్రెస్ వచ్చేసి కలర్ఫుల్ హెవీ థ్రెడ్ వర్క్ వస్తుందండి. కలర్ హెవీ థ్రెడ్ వర్క్ వస్తుంది. అలాగే కింద లేస్ట్ బాటమ్ ప్లేస్ వస్తుంది. మీకు కట్ వర్క్ లేస్ అనేది వస్తుందండి. కట్ వర్క్ లేస్ 3 పీస్ అండి.
ఇది కూడా మనకి 3 పీస్ అండి. Sizes
M to XXL వస్తుంది. 1249 రూపాయలండి ఇవి. 1249 రూపాయలు.
1249 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ మనకి.
కానీ మీ డబ్బుకు తగ్గట్టే డ్రెస్ కూడా చాలా బాగుంటుందండి. 3 పీస్ M to XXL అండి. 1249 రూపాయలు 3 పీస్ సెట్ అండి మీకు వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి అలాగే మీకు ప్యాంట్ చూపిస్తానండి. అది టాప్. నెక్స్ట్ వచ్చేసి ప్యాంట్ కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. అలాగే వచ్చేసి మీకు చున్నీ కూడా వస్తుంది. చున్నీ అవుట్ఫిట్ ఎట్లా వస్తుంది,
చున్నీ కూడా మనకి చాలా లెంగ్తీ వచ్చింది.
చాలా బాగుంటుంది. 2.5 మీటర్ చున్నీ వస్తుందండి. M to XXL అండి. 1249 రూపాయలు, షిప్పింగ్ ఫ్రీ అండి. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. కలర్ మాత్రం హైలైట్ కలర్ మీద కాంబినేషన్ వర్క్ కూడా చాలా బాగుందండి. యోక్ పార్ట్ మొత్తం కూడా మీకు ఎంత సింపుల్గా ఉంది. కలర్ఫుల్ థ్రెడ్స్ అండి ఇవన్నీ. కలర్ఫుల్ థ్రెడ్స్తో మీకు యోక్ పార్ట్ అంతా కూడా స్మాల్ ఇలా హెవీగా కాకుండా సింపుల్గా వర్క్ ఇచ్చాడు, చాలా బాగుంది. అలాగే హ్యాండ్స్ కూడా మీకు ఓల్డ్ లేస్ వస్తుంది, మధ్యలో కూడా కలర్ఫుల్ లేసులతో థ్రెడ్తో వస్తుంది.
హ్యాండ్స్ కూడా సేమ్ బార్డర్ వచ్చింది.
మీకు వచ్చేసి మధ్య మధ్యలో అక్కడక్కడ బుటీస్ వస్తాయండి.
మళ్ళీ టాప్ కూడా చిన్న చిన్న ఫ్లవర్ బూటీస్ వచ్చాయి.
సైడ్ కట్ అండి ఇది. అలాగే లాస్ట్ లేస్ వస్తుంది, పొట్టపత్తి లేస్ వస్తుందండి.
బార్డర్ కూడా మనకి సేమ్.
చాలా బాగుంటుంది. అయితే వేసుకుంటే డ్రెస్ వేసుకుంటే అవుట్ఫిట్ అనేది అలా ఉంటుంది,
ఓకే.
చాలా బాగుంటుందండి. ఇది 3 పీస్ సెట్ వస్తుంది.
ఇది కూడా మనకి 3 పీస్ సెట్ వస్తుంది. ప్యాంట్ చున్నీ దుప్పటా కూడా వస్తుంది.
M to XXL అండి.
M to XXL pant కూడా మనకి కింద బార్డర్ కూడా వస్తుందండి ఎంబ్రాయిడరీ వర్క్ తోటి మనకి.
బోర్డర్ వస్తుంది. అలాగే మీకు చున్నీ చూపిస్తున్నానండి, ఓపెన్ చేసి చూపిస్తా. అవుట్ఫిట్ అయితే చాలా బాగుంటుంది.
ఇది కూడా M to XXL అండి.
M to XXL అండి. 950 రూపీస్ అండి,
950 రూపీస్ ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి.
ఫ్రీ షిప్పింగ్. 950, 950 రూపాయలు అండి. 950 రూపాయలు ఫ్రీ shipping.
950 plus free shipping.
చున్నీ చూడండి, చున్నీ చూసి మనం డ్రెస్ బుక్ చేసుకోవాలి. ఆల్ ఇండియా ఎక్కడికైనా కానీ ఫ్రీ షిప్పింగ్ అండి. M to XXL, 950. Colours వచ్చేసి ఓన్లీ సింగిల్ కలర్ అండి.
Same colour. M to XXL వరకు అవైలబుల్ గా ఉన్నాయి మనకి.
మీకు XXL వాళ్ళు మా దగ్గర మాకు సెట్స్ లేవని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. అట్లా లేదు, M to XXL కూడా ఉందండి.
M to XXL వరకు.
ఆల్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. కొరియర్ చార్జెస్ కూడా ఫ్రీ అండి. ఇది ఆలియా కట్ అండి. ఇది ఆలియా కట్. ఇది చాలా బాగుంటుంది.
ఓకే.
చాలా బాగుంటుంది చూడండి. ఆలియా కట్ అంటే ఇప్పుడు ఫేమస్ డిజైన్స్, ట్రెండింగ్ మోడల్స్ అండి. ఆలియా కట్ వస్తుంది. మీకు బేబీ పింక్ కలర్ మీద గోల్డ్ జెరీ థ్రెడ్ వస్తుంది. ప్లస్ అక్కడక్కడ కూడా సీక్వెన్స్ వస్తుందండి.
సీక్వెన్స్ వర్క్ వచ్చింది.
సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఇది చూడండి, మీకు మామిడి పిందెల డిజైన్ వస్తుంది. అసలు యోక్ పార్ట్ మాత్రం అద్దరిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంది. అలాగే పింక్ కలర్ ఇది హ్యాండ్స్ అండి. ఇది కూడా మీకు నెట్ లేస్ వస్తుంది.
హ్యాండ్స్ కి
అలాగే సీక్వెన్స్ వర్క్ వస్తుంది. మధ్య మధ్యలో కూడా పింక్ కలర్ ఒరిజినల్ థ్రెడ్ తో మీకు లేస్ వస్తుంది. చూడండి నెక్ ఇది ఆలియా కట్ ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది అంబ్రెల్లా అండి. సైడ్ కట్ అయితే కాదు, గమనించుకోండి. అంబ్రెల్లా కటింగ్ ఇది.
కింద కూడా మనకి నెట్టెడ్ మీద మనకి ఇలా మొత్తం ఎంబర్ వర్క్.
నెట్ లేస్ వస్తే మళ్ళీ గోల్డ్ జెరీ థ్రెడ్ వస్తుంది. చూడండి, లైన్స్ అనేది కూడా మీకు చాలా బాగుంటుంది. అలాగే డ్రెస్ వేసుకుంటే అవుట్ఫిట్ చూడండి ఎంత బాగుంటుందో. డ్రెస్ వేసుకుంటే
ఇది వచ్చేసి మనకి 3 పీస్ సెట్ వస్తుంది.
ఇది కూడా 3 పీస్ అండి. M to XXL వస్తుంది, సింగిల్ కలర్. అలాగే ఇది ప్యాంట్ అండి. ఇది ప్యాంట్ అండి. ఇది 2 పీస్.
ప్యాంట్ కూడా మనకి కింద అనేది వర్క్ వచ్చింది.
ప్యాంట్ కూడా లెగ్స్ దగ్గర మీకు వర్క్ అనేది వస్తుంది. అలాగే చున్నీ చూడండి, కాటన్ చున్నీ అదిరిపోయిందండి చున్నీ.
మనకు ఆఫీస్ వేర్ కానీ బాగుంటుంది, డైలీ వేర్.
చూడండి చున్నీ ఇది. చున్నీ వేసుకుంటే ఇట్లా ఉంటుంది. చున్నీ కూడా బాగా పెద్ద సైజ్ వస్తుందండి. 2.5 మీటర్ కంఫర్టబుల్ చున్నీ వస్తుంది. Umbrella cutting, 3 piece set, M to XXL, 999 అండి.
Only 999 plus free.
999 free shipping అండి. M to XXL, Alia cut, 999 free shipping.
Free shipping అండి. మనకి దగ్గర ఉన్న వాళ్ళైతే షాప్ కూడా విజిట్ అవ్వచ్చు మీరు. చాలా కలెక్షన్ అనేది చూడొచ్చు.
ఐడియా వీడియో మొత్తం కూడా మొత్తం 3 పీస్ సెట్స్ అండి. సూపర్ అండి, అదిరిపోయే వీడియో. చాలా పార్టీ వేర్. మీకు బయటికి వెళ్ళడానికి, షాపులకు కానీ, టెంపుల్స్ కానీ, ఫంక్షన్లకు కానీ, ఎక్కడికి వెళ్ళినా వెళ్ళడానికి యూజ్ఫుల్ అనమాట. డై బాడీ మీద ఉంచుకోవచ్చు.
చాలా క్లాసీగా కూడా ఉంది మనకి.
అంటే ఇది చిరాగ్గా గుచ్చుకోవడం అట్లాంటిది లేకుండా స్మూత్ గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అనేది అదిరిపోయే ఫ్యాబ్రిక్. రేటు కూడా రీజనబుల్ ప్రైస్ అండి.
999 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి మనకి.
M to XXL, 999. Outfit ఇట్లా ఉంటుందండి ఇది. దీనికి కూడా కట్ వర్క్ లేస్ అనేది వస్తుందండి.
బార్డర్ అంతా కూడా 4 సైజ్.
క్లాత్ కూడా సూపర్ క్లాత్ అండి. 2.5 మీటర్ పక్కా వస్తుంది. 3 పీస్ టాపు, ప్యాంటు, చున్నీ కలిపి 1049 రూపాయలండి. M to XXL, single colour అండి.
చూడండి, డ్రెస్ వేసుకుంటే డ్రెస్ అవుట్ఫిట్ అనేది చాలా గ్రాండ్గా ఉంటుంది. చూడండి, ఎవరు వేసుకున్నా కానీ డ్రెస్ చాలా బాగుంది. మీకు పిక్ రూపంలో చూపిస్తున్నాను, డ్రెస్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఐటమ్ అయితే చూపిస్తాం. చూడండి, ఇది next item full wine colour అండి. వైన్ కలర్ అంటే నేరేడు పండు కలర్ అంటారు.
డార్క్ వైన్ కలరా?
డార్క్ వైన్, థిక్ వైన్ అండి. ఈ డ్రెస్ మాత్రం ఈ వీడియోకే హైలైట్ అండి, చాలా బాగుంది.
చాలా బాగుంది నిజంగా.
ఇవాళ ప్రతి ఒక్క డ్రెస్ కూడా వీడియో, టోటల్ వీడియో మొత్తం హైలైట్ అండి. చూడండి ఎలా ఉంది, మొత్తం సీక్యూ థ్రెడ్ వర్క్ అండి, హెవీ థ్రెడ్ వర్క్, చాలా బాగుంది. మధ్యలో చూడండి స్మాల్ టైఅప్ ఒకటి వస్తుంది, చిన్న లేస్ వస్తుంది.
లేస్ వర్క్ లా వచ్చింది.
అలాగే గ్రీన్ కలర్ అండి, ఈ వైన్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అద్దరిపోయేస్తుందండి, చాలా బాగుందండి.
పిస్తా గ్రీన్ కాంబినేషన్ వచ్చింది.
అలాగే లేస్ చూడండి, సీక్వెన్స్ వర్క్ ప్లస్ అలాగే మీకు ఈత చెట్లుగా వర్క్ ఉంది.
సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చింది. కింద కూడా స్టెప్స్,
అలాగే కట్ స్టెప్స్, అలాగే చూడండి మీకు బార్డర్, కింద బార్డర్ వస్తుంది వచ్చింది.
కింద బార్డర్ కూడా కట్ వర్క్ లాగా లేస్ కూడా వచ్చిందండి మనకి.
అలాగే మీకు ఇది సైడ్ కట్ కూడా వస్తుందండి. ఇదిగోండి హ్యాండ్స్ కూడా అద్దరిపోయే డిజైన్ అండి. నెట్ వస్తుంది ప్లస్ వర్క్ వస్తుంది. ఇది కూడా అంతే అండి, సేమ్ M to XXL అండి. 1049 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. అలాగే మీకు వచ్చేసి ఇది టాప్ ప్యాంట్ అండి ఇది.
ఇది 3 పీస్ సెట్ అండి.
నెక్స్ట్ చున్నీ
ఓకే,
M to 1049 రూపాయలు అండి, సింగిల్ కలర్ అండి.
M to XXL మనకి సేమ్ కలర్ వస్తుంది. 1049 రూపీస్ అండి.
1049 అద్దరిపోయే డిజైన్ అండి. కలర్ సూపర్ ఉంటుంది, ఎవరైనా తీసుకోవచ్చండి ఈజీగా.
ఫ్రీ షిప్పింగ్ మళ్ళీ మనకి.
ఏదైనా ఫంక్షన్ కానీ పార్టీలకు కానీ బయటికి వెళ్ళాలన్నా లుక్ హెవీగా ఉంటుంది, కాస్ట్ లోలో ఉంటుంది అనమాట.
నెక్స్ట్ డిజైన్ వాచ్ చేద్దాము. ఇందాక చూసిన అవుట్ఫిట్ అయితే మనకి వేసుకుంటే ఇలా ఉంటుందండి, సూపర్ ఉంది కదా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఆనియన్ షేడ్ అండి.
నెక్స్ట్ ఐటమ్ ఆనియన్ షేడ్ ఇది. ఇది వచ్చి 3 పీస్ అండి.
3 పీస్ సెట్ వస్తుంది మనకి.
ప్యాంటు, చున్నీ, టాప్ 3 పీస్ వస్తుందండి. ప్లాజో సెట్ ఇది కూడా అంతేనండి. M to XXL single size అండి. M to XXL single size 1050 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి.
ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా 1049 rupees.
Shipping free, 1049 rupees free shipping. ఈ క్లాత్ వచ్చేసి చందేరి క్లాత్ అండి. ఇది క్లాత్ చందేరి క్లాత్ వస్తుంది. ఇక్కడ మధ్యలో చూడండి నెక్ దగ్గర వీ నెక్ అనేది ఇక్కడ కట్ వస్తుందండి.
ఓకే,
ఈ కట్ చాలా బాగుంది. అట్లాగే టైఅప్ లేస్ వస్తుందండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వస్తుంది. మళ్ళీ లాస్ట్లో కూడా కట్ అనేది వస్తుంది. అట్లాగే లేస్ చూడండి ఎట్లా బాగుంటుందో, థ్రెడ్ గోల్డ్ కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్ వచ్చింది, చాలా బాగుంది.
గోల్డ్ కలర్ గోల్డ్ జెరీ థ్రెడ్తో ప్లస్ మీకు రెడ్ కలర్ క్లాత్ మీద వర్క్ వస్తుందండి. ఇది అర్థమైంది,
ఓకే, మధ్య మధ్యలో కూడా చిన్న చిన్న బుటీస్ లాగా సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చింది మనకి, చాలా బాగుంది.
స్మాల్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. అట్లా స్టిచ్చింగ్ సూపర్ ఉందండి. హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ కూడా మీకు ఎట్లా వస్తుందంటే మెరూన్ థ్రెడ్ క్లాత్ మీద సీక్వెన్స్ వర్క్ వస్తుంది, ఫుల్ హ్యాండ్స్ వస్తుంది, చాలా బాగుంటుంది.
ఫుల్ హ్యాండ్స్ వస్తాయి మనకి.
ఇది కూడా అంతేనండి. ఇప్పుడు చూస్తే మీకు ప్యాంట్ చూపిస్తున్నానండి, ఇది వేసుకునే ప్యాంట్ ఇది. నెక్స్ట్ వచ్చేసి చున్నీ అండి.
ఇది వచ్చేసి మనకి ప్యాంట్ వస్తుంది. చున్నీ మనకి కాంట్రాస్ట్ కలర్లోనే ఇచ్చాడు, సూపర్ ఉంది.
ఇది కూడా మనకి ప్రైస్ ఓన్లీ 1049 రూపీస్ అండి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్.
చూడండి.
దగ్గర ఉన్న వాళ్ళైతే షాప్ కూడా విజిట్ అవ్వచ్చు అండి మీరు.
ఇది వచ్చేసి మీకు కాంట్రాస్ట్ అనమాట. చున్నీ కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుంది. సూపర్ కలర్ అండి ఇది. మీకు కలర్ థిక్ రెడ్ కలర్ అండి ఇది. మొత్తం చున్నీకి మొత్తం కూడా బార్డర్ స్టైల్ మొత్తం సీక్వెన్స్ అనమాట. మొత్తం సీక్వెన్స్ గోల్డ్ జరీ థ్రెడ్తో సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. వన్ సైడ్ వేసుకున్నా కానీ చాలా టాప్గా ఉంటుంది. M to XXL 1049 అండి. ఇది మాత్రం ఇంపార్టెంట్ అండి. వీ నెక్ వస్తుంది, ప్లస్ లేస్ వస్తుంది. ప్యాంటు, చున్నీ, టాపు మూడు కలిపి 1049 అండి. అలాగే సింగిల్ కలర్ అండి. కలర్స్ అనేది ఉండదు, ఓన్లీ సింగిల్ కలర్. XL అండి, 1049 ఫ్రీ షిప్పింగ్.